Hi friends, America H1B visa ఉన్నవాళ్ళు, F1 OPT ఉన్నవాళ్ళు, H4 లాంటి వీసాలు ఉన్నవాళ్ళు ప్రస్తుతం భారతదేశంలో ఉంటే వేగంగా అమెరికాకు పరిగెత్తుకెళ్ళాలి అని చెప్పి ఇమ్మీడియట్గా ఫ్లైట్ టికెట్లు బుక్ చేసుకొని ఉరుకులు పరుగుల మీద భయం భయంతో పరిగెత్తకండి అని నేను అనడం లేదు. అమెరికా ఇప్పుడు లేటెస్ట్గా వీళ్ళు ఇష్యూ చేసింది ఒకసారి చూడండి, స్క్రీన్ మీద చూపిస్తున్నాను నేను మీకు. అంటే ఆల్రెడీ మీకు H1B visa ఉందనుకోండి, ప్రస్తుతం భారతదేశంలో ఉన్నారు మీరు, మీ తల్లిదండ్రులను చూడడానికి వచ్చి ఉండొచ్చు, లేదు ఇంకేదన్నా పని మీద వచ్చి ఉండొచ్చు. ప్రస్తుతం భారతదేశంలో ఉంటే చాలా స్పీడ్గా పరిగెత్తుకుని అమెరికాకు వెళ్లాల్సిన అవసరం లేదు, $1,00,000 ఫీ పెంచాడు కదా అని చెప్పి. ఎవరికి ఇది ఈ $1,00,000 ఫీ అంటే కేవలం కొత్తగా H1B apply చేసుకుంటున్న వాళ్లకు మాత్రమే అని USA వివరణ ఇచ్చింది. సో మీరు ప్రస్తుతం భారతదేశంలో కనుకుంటే తొందరపడి ఇమ్మీడియట్గా పరిగెత్తుకొని అమెరికాకు వెళ్లాల్సిన అవసరం లేదు అనేది క్లారిటీ ఇస్తోంది అమెరికా. కాకపోతే కొంచెం ఆలస్యంగా క్లారిటీ ఇచ్చింది. నిజానికి ఈ H1B $1,00,000 పెంచుతూ ఉన్నాము ఫీ అని చెప్పారు కదా, దాంతోపాటు ఈ క్లారిటీ ఇచ్చింటే సరిపోయేది. కొంచెం ఆలస్యంగా క్లారిటీ ఇచ్చేసరికి ఏమైందంటే ఈ కొన్ని గంటలలోనే అమెరికాకు వెళ్ళాలి అని చెప్పి అనుకుని భారతదేశంలోని వివిధ విమానాశ్రయాలలో పాపం ఆల్రెడీ H1B ఉన్నవాళ్ళు, F1 OPT ఉన్నవాళ్ళు, H4 visa ఉన్నవాళ్ళు పరిగెత్తుకొని ఎయిర్పోర్ట్కి వెళ్ళారు. ఎయిర్పోర్ట్లని కిటకిటలాడుతూ ఉన్నాయి. ఇక విమాన ప్రయాణము అనగానే ఎయిర్ టికెట్స్ పెంచకుండా ఊరుకుంటారా? ఇష్టం వచ్చినట్టుగా అండి నిన్న రాత్రి నుంచి ఫ్లైట్ టికెట్స్ పెంచి పారేశారు మొత్తం అండి. ప్రతి ఫ్లైట్ టికెట్ దాదాపు రెట్టింపు రెట్టింపు కంటే ఎక్కువ చేసి పెట్టారు. జస్ట్ ఎకానమీకి న్యూయార్క్ వెళ్ళాలి ఢిల్లీ నుంచి అంటే మామూలుగా మన ఇండియన్ కరెన్సీలో చెప్పాలంటే 35,000 రూపాయల నుంచి 39,000 రూపాయలు ఉంటుంది. యావరేజ్ 37,000 రూపాయలు అనుకోండి. టికెట్ జనరల్గా అంత ఉంటుంది. ఏకదమ్న నిన్న రాత్రి 70,000, 75,000, 80,000 రూపాయలకు పెంచేశారు. సో అంత కాస్ట్ పెట్టి నాన్ స్టాప్ ఫ్లైట్లో పరిగెత్తుకొని అమెరికాకు వెళ్ళాలి అని చెప్పి చాలామంది అనుకోని ఎయిర్పోర్ట్కు పరిగెత్తిన వాళ్ళు ఉన్నారు. అయితే అమెరికా ఇప్పుడు క్లారిటీ ఇచ్చిందండి, మీరేం టెన్షన్ పడకండి, ఆల్రెడీ మీకు H1B visa ఉంది అనుకుంటే మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అంతెందుకు మన తెలుగు రాష్ట్రాలలో ఉండే సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కూడా నిన్న ఉదయం నుంచి అమెరికాకు వెళ్ళాలి అని చెప్పి కొంతమంది శంషాబాద్కు, కొంతమంది ముంబై, ఢిల్లీ, అలాగే చిత్తూరు, నెల్లూరు అటువైపు ఉన్నటువంటి వాళ్ళు ఐదర్ చెన్నై కానీ బెంగళూరు కానీ పరిగెత్తుకొని వెళ్తూ ఉన్నారు. హైదరాబాద్ నుంచి దుబాయ్ మీదుగా ఎకానమీ తరగతిలో టికెట్ ధర లాస్ ఏంజల్స్కు 1,32,000 రూపాయలు, డాలస్కు 80,000 రూపాయల నుంచి 90,000 రూపాయలు పే చేసి, ఎక్కువగా పే చేసి వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఒక గడువు ఇచ్చారు కదండి అమెరికా వాళ్ళు, ఫలానా గడువు నుంచి $1,00,000 ఫీ అమల్లోకి వస్తుంది అని చెప్పి. సో చాలా మంది పరిగెత్తుకొని వెళ్తూ ఉన్నారు. అంత అవసరం లేదు, అంత పరిగెత్తుకొని రాకండి అని చెప్పి USA చెప్తోంది. చెప్పడం కాదు, ఇదిగో వీళ్ళు ఇష్యూ చేసినటువంటిది US Department of Homeland Security issue చేసినటువంటి లెటర్ అన్నమాట. చూశారు కదా, సెప్టెంబర్ 20, 2025 USAలో శనివారం ఇష్యూ చేసినటువంటి ఆర్డర్ అన్నమాట ఇది. సో టెన్షన్ పడకండి, ఆల్రెడీ H1B ఉంది, మీరు ప్రస్తుతం ఇండియాలో ఉన్నారు అంటే ఓకేనా, అది విషయం.